ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాం. ఇదే కాలము మీ మధ్యలోకి ఈ విధంగా పాటలు పాడుకుంటూ మేమందరము కలిసి మీకు ఒక మంచి సువర్తమానము తెలియజేయటకై వచ్చినాం. అదేంటంటే, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చెను. నశించిపోయిన మానవుని రక్షించుటకు ప్రభు యేసుక్రీస్తు వారు లోకంలో మానవుడిగా జన్మించినాడు. దేవుని వాక్యంలో రాయబడుతూ వచ్చింది, యేసుక్రీస్తు ప్రభు లోకమునకు వెలుగై ఉన్నాడని. యేసుక్రీస్తు ప్రభు లోకమునకు వెలుగై ఉన్నాడని ఎందుకు చెప్పబడుతూ వచ్చిందనంటే, లోకములో అంధకారంతో కూడుకున్న, అబద్ధంతో కూడుకున్న అసత్యము అనేక చోట్ల చూస్తూ వస్తూ ఉంటున్నాం. ప్రభు యేసుక్రీస్తు వారు దేవుని వాక్యంలో రాయబడింది, దేవుని వాక్యమే సత్యము. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూమిపైకి మానవుడిగా జన్మిస్తూ వచ్చినాడు. ఈ లోకంలో అనేక మందికి సమాధులు ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు ప్రభువారికి సమాధి లేదు. ఎందుకంటే ఆయన నశించిపోయిన మానవుణ్ణి రక్షించుటకు వచ్చినాడు. మానవునికి రక్షణ ఇచ్చుట కొరకే ఆయన తన శిలువలో ప్రాణం పెడుతూ వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభువునందు ఎవరైతే విశ్వాసం ఉంచినారో, యేసుక్రీస్తు ప్రభు నా కొరకు శిలువలో ప్రాణం పెట్టాడని ఎవరైతే నమ్మారో వారికి పాపము నుండి విముక్తి కలుగుతూ వచ్చింది. అంటే ఉదయకాలంలో నీకు ప్రశ్న రావచ్చు, పాపం అనగా ఏమిటి అని. పాపం అంటే అర్థం ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. దేవుడు మానవునికి ఇది చేయకూడదని చెప్పిన దాన్ని మానవుడు చేస్తూ వస్తున్నాడు. మానవుడిగా తను తాను రక్షించుకోలేని స్థితిలో ఉంటూ ఉన్నాడు. ఏదైతే అబద్ధం ఉందో, ఏదైతే మోసం ఉందో, ఏదైతే అన్యాయపు పనులు ఉంటున్నాయో వాటిని చేయకూడదని తీర్మానం చేసుకుంటున్నప్పటికీ వాటిని చేయుటకు ప్రేరేపించబడుతూ ఉన్నాడు. అంటే కారణం ఏంటంటే దేవుని యొక్క దేవుని యొక్క మంచితనం నుండి మానవుడు తప్పిపోయి ఉన్నాడు. ఏంటి దేవుని మంచితనం అనే ప్రశ్న నీకు వస్తే, దేవుడు చేసినంతా కూడా మంచిది అని రాయబడుతూ వచ్చింది. దేవుడు ఆకాశంలో భూమిని సముద్రంలో సృష్టిస్తూ వచ్చాడు. ఆ ఇంకొకటి ఆకాశము భూమి ఈ విధంగా ఉండాలని సృష్టిస్తూ వచ్చాడు. గాలిని అందులోని మనుషులను భూమి పైన మనుషులను సృష్టిస్తూ వచ్చాడు. ఏదైతే తను సృజించినాడో అవన్నీ మంచివి అని చెప్పబడుతూ వచ్చినాయి. సూర్యుడు చంద్రుడు కూడా మంచివి అని చెప్పబడుతూ వచ్చినాయి. ఎందుకనగా దేవుడు చేసినవి ఏవి కూడా మంచివి కాదు అని చెప్పలేదు. అయితే దేవుని మాట వినగలిగిన మానవుడు అయితే ఇవన్నీ సృష్టించినప్పుడు దేవుడు వీటి కొరకే ప్రాణం పెట్టలేదు. కానీ ఏదైతే దేవుని నుండి తొలగిపోయిన మానవుడు ఉన్నాడో అటు మానవుని కొరకే దేవాది దేవుడు దైవత్వమును ఆయన సింహాసనం వదులుకొని ఈ లోకంలో సామాన్యముగా మానవుడిగా జన్మిస్తూ వచ్చాడు. ఈ జన్మించిన మానవుడిగా జన్మించిన మనిషి కుమారుడు ప్రభు యేసుక్రీస్తు వారు మానవుని రక్షించడం కొరకే ఆయన ఈ లోకంలో ముప్పై మూడు సంవత్సరములు ఆయన జీవించి మానవులందరి రక్షణ కొరకే ఆయన శిలువలో ప్రాణం పెట్టాడు. తన ప్రాణం పెట్టి శిలువలో ఆయన కార్చిన పరిశుద్ధ రక్తము చేత పాప క్షమాపణ మానవునికి ఇస్తూ వచ్చినాడు. ఎవరైతే ఆ రక్తంలో నమ్ముతూ వచ్చారో, ఎవరైతే నా కొరకు ప్రభు యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టాడని నమ్ముతూ వచ్చారో అటు వారందరికీ నశించకుండా రక్షించడం కొరకే ప్రభు యేసుక్రీస్తు వారు వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన పరిపూర్ణ దేవుడని. యేసుక్రీస్తు ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, నేనే మార్గము సత్యము జీవమునై అంటూ ఉన్నాడు. ఎందరైతే ఆయన అంగీకరించినారో ఆయన ద్వారానే మానవునికి జీవము. ఈ లోకంలో జీవించిన తాత్కాలికమైన జీవము అది కొద్ది కాలం మాత్రమే. అయితే చనిపోయిన తర్వాత తీర్పు ఉంది. ఆ తీర్పులో అది అప్పుడు చనిపోయిన వాడు అది రెండవ మరణము. అందుకే ఆత్మకు శాంతి సమాధానము కావాలని మానవుడు కోరుతూ ఉంటాడు. ఆత్మ శాంతి కొరకే అనేకమైన ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అయితే దేవాది దేవుడు అంటున్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, ఉచితంగా అనుగ్రహిస్తున్నాను అంటున్నాడు. ఈ లోకంలో శాంతి సమాధానం కావాలంటే ప్రభు యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరిస్తే చాలు. ఆయన పరలోక రాజ్యానికి మార్గం అయినాడు, ఆయన పరలోక రాజ్యానికి జీవం అయినాడు, ఆయన పరలోక రాజ్యానికి సత్యమైన దేవుడై ఉంటున్నాడు. ఏదైతే అంగీకరించారో వారందరూ దేవుని కుమారులని పిలువబడుటకు ఆయన ఆత్మచేత ముద్రించి ఈ లోకంలో నా సమస్త మానవాళి కొరకే ఆయన ప్రాణం పెట్టిన దేవుడుగా ఉన్నాడు. ఆ దేవుడు కావాలని ఇష్టపడుతున్నావా? అయితే నువ్వు ఉన్న చోటనే యేసుక్రీస్తు ప్రభువా, నేను కూడా ఆజ్ఞ అతిక్రమించి పాపము చేస్తున్నాను, నా సొంతంగా నేను రక్షించుకోలేకున్నాను, నేను నిస్సహాయుడని ఆశ కలిగి నువ్వు కళ్ళు మూసుకున్నట్లయితే నీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. నశించిన దాన్ని వెనక్కి రక్షించడం యేసు ప్రభు వారు వచ్చినారు. ఆ మాట నువ్వు అంగీకారం అయితే నీ ఉన్న చోట నువ్వు కళ్ళు మూసుకొని విశ్వాసం ఉంచితే నీ హృదయంలో ఒక చిన్న మాట యేసు ప్రభు నా పాపములు క్షమించను అడగగలిగితే అడగగలిగితే యేసు ప్రభు ఈ క్షణమే ఇప్పుడే నీ పాపములు క్షమించి రక్షించుటకు సమర్థవంతమైన దేవుడు. ఆ దేవుడిని కావాలని, ఆ దేవుడిని మీకు పరిచయం చేయాలని ఈ కొత్త సంవత్సరము మొదటి గంటలలో మీ దగ్గరికి వచ్చినాం. ఇవే జామున మీకు ఆ స్వరం వినిపించాలని ఇష్టపడుతున్నాం. ఎందుకంటే మేము ఆ దేవుడిని కలిగి ఉన్నాం. ఆ దేవుడు మాకు శాంతి సమాధానం ఇచ్చినాడు. సంతోషమే సమాధానమే, సంతోషమే.
సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావాలనా? ఈ సంతోషము నీకు కావాలనా? ఈ సంతోషము నీకు కావాలనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, సంతోషమే, సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఈ సంతోషం కొరకు సిద్ధపడినట్లయితే మీ కొరకు ఇక్కడ నూతన యెరూషలేము అనే మందిరం ఉంది. ఇక్కడ దైవ సేవకులు ఉన్నారు. ఆయన దగ్గరకు వచ్చి మీకనుక ఏదైనా ప్రశ్నలకు సమాధానం కావాలంటే ఆ మందిరం దగ్గరకు వచ్చి మీరు యేసుక్రీస్తు గురించి ఆ తెలుసుకోవాలనుకుంటే, ఆశ మీకుంటే అక్కడ దైవ సేవకులు ఉంటారు, వారు మీకు తెలియజేస్తారు. ఉన్నతోటే నమ్మినట్లయితే మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. ఉన్నతోటే కళ్ళు మూసుకోవాలని, హృదయంలో విశ్వాసం ఉంచాలని మీ కొరకై మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రార్థన.
ప్రేమగల మా ప్రియమైన పరలోకపు తండ్రి, దయగలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువా, ఈ నూతన సంవత్సర ఉదయకాలమున మానవ హద్దుబాటులో విత్తబడినటువంటి వాక్యమును మీరే నీరు కట్టి ఫలింపచేయము. ఈ శబ్దయంత్రం ద్వారా ఎవరైతే ఈ మాటలు వినగలుగుతూ వచ్చినారో విన్న వారి యొక్క హృదయాల్లో ఈ రక్షణ కార్యమును జరిగించి సొంత రక్షకునిగా అంగీకరించినట్లు కూడా సహాయపడు. ముందుకు వెళ్తున్నాం, తోడుగుండి సహాయపడమని నీ కృపను కోరుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. ఆమేన్.